కేజీహెచ్ సిఎస్ఆర్ బ్లాక్లో ఏర్పాటు చేసిన కాంప్రహెన్సివ్ క్యాన్సర్ సెంటర్ను మంత్రి సత్యప్రసాద్ ప్రారంభించారు. అనారోగ్య ప్రదేశ్ను ఆరోగ్య ప్రదేశ్ దిశగా తీసుకువెళ్తున్నామని మంత్రి సత్యకుమార్ తెలిపారు. ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీని మరింత విస్తృతం చేస్తున్నామని తెలిపారు.
అత్యంత అధుతాన అధునాతనమైనవి మూడు కాంప్రహెన్సివ్ క్యాన్సర్ సెంటర్లు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాయి. లెవెల్ వన్ కా క్యాన్సర్ సెంటర్ కేవలం గుంటూరులో ఉంది. మిగతా మూడు కేంద్రాల్లో కూడా పీఈటీ స్కానర్ తీసుకురావడం వల్ల ఈ అత్యంత అధునాతనమైన మిషన్లను బయట దేశాల నుంచి, జ- జర్మనీ, యూరోపియన్ దేశాల నుంచి ఇవాళ కార్పొరేట్ ఆసుపత్రుల్లో కూడా లేని విధంగా state of the art diagnostic ఎక్విప్మెంట్ని, అది రే- రేడియాలజీ కావచ్చు, మెడికల్ కావచ్చు, లేకపోతే సర్జికల్ ఆంకాలజీకి సంబంధించిన కావచ్చు, రాష్ట్రంలో ఏర్పాటు చేశాం. ఇప్పటికే క్యాన్సర్ను గుర్తించిన తర్వాత వాటిని చికిత్స అందించడం కాకుండా వాటి నివారణ చర్యలు చేపట్టడం కోసం లేదా ప్రాథమిక దశలోనే గుర్తించి సరైన చికిత్స అందించడం ద్వారా ప్రాణాలను కాపాడే ప్రయత్నం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దేశంలో ఎక్కడా లేని విధంగా non communicable diseases three point O సర్వేలో భాగంగా ఓ.